gongura enduchapala ulli karam చాలా టేస్టీగా చాలా సింపుల్గా చేసుకోవచ్చు. నీచు వాసన అస్సలు రాకుండా విత్ టిప్స్ తోటి నేను ఈ వీడియోలో షేర్ చేస్తాను. వీడియో ఎక్కడ స్కిప్ చేయకండి. ముందైతే ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ముందైతే ఎండు చేపలకు నేను వీడియోలో చూపిస్తున్నట్టుగా ఇక్కడ తల దగ్గర అలాగే తోకలను కూడా కట్ చేసుకోండి. తల దగ్గర ఇలా కట్ చేయకపోతే చేపలు అనేవి చేదుగా ఉంటాయి. ఇలా కట్ చేసుకున్న తర్వాత వీటిని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు మంటని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఇవన్నీ వేసుకొని కలర్ మారేంత వరకు కలుపుతూనే ఫ్రై చేసుకోవాలి. ఇలా కలర్ రాగానే తీసేసుకోండి. ఇప్పుడు కొద్దిగా వేడి నీళ్ళల్లో సగం ముక్క నిమ్మకాయని కూడా పిండుకోండి. ఇలా పిండుకోవడం వల్ల ఎండు చేపలు వేసుకున్నప్పుడు అస్సలు నీచు వాసన రాదు. ఇలా రెండు నిమిషాలు ఉంచుకొని మళ్ళీ ఫ్రెష్ వాటర్ వేసుకొని కడిగేసుకొని పక్కకు పెట్టుకోండి. ఇప్పుడు ప్యాన్లో మీ కారాన్ని బట్టి ఎండుమిరపకాయలు కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోండి. కొంచెం ఆయిల్ పోసుకొనైనా ఫ్రై చేసుకోవచ్చు, కానీ నేను వేయట్లేదు. కొంచెం కలర్ రాగానే స్టవ్ ఆఫ్ చేసుకోండి. ఇప్పుడు మిక్సీ జార్లోకి ఆరేడు ఎల్లిపాయలు, ఫ్రై చేసుకున్న ఎండుమిరపకాయలు కూడా వేసేసుకోండి. అలాగే టీ స్పూన్ వరకు జీలకర్ర, రెండు మీడియం సైజ్ ఆనియన్స్ చిన్నగా కట్ చేసుకొని వీలైనంతగా మిక్సీ పట్టేసుకొని పక్కకు ఉంచేసుకోండి. ఇప్పుడు కర్రీ కోసం సరిపడా ఆయిల్ పోసుకొని ఆయిల్ వేడైన తర్వాత రెండు పచ్చిమిర్చి, మిక్సీ పట్టి ఉంచుకున్నట్టు ఉల్లిపాయ కారం కూడా వేసి అంతా కలుపుకుంటూ ఆయిల్ పైకి తేలేంత వరకు ఫ్రై చేసుకుంటూనే ఉండాలి. ఇలా ఆయిల్ అంతా పైకి తేలుతున్నప్పుడు మంటని సిమ్లోనే ఉంచి గోంగూరను కూడా వేసేసుకొని గోంగూర అంతా దగ్గర పడేంత వరకు కలుపుకోండి. ఆ తర్వాత టీ స్పూన్ అల్లం, అర టీ స్పూన్ పసుపు, టేస్ట్కు తగ్గట్టు ఉప్పు వేసుకొని అర టీ స్పూన్ వరకు జీలకర్ర మెంతుల పొడి వేసుకోండి. ఇది వేసుకోవడం వల్ల కర్రీ టేస్ట్ చాలా బాగుంటుంది. అదేవిధంగా నీచు వాసన కూడా రాదు. ఇదంతా కలిసిన తర్వాత కొద్దిగా నీళ్లు కూడా పోసేసుకొని మరొక రెండు నిమిషాల వరకు ఉడికించుకోండి. రెండు నిమిషాల తర్వాత మనం కడిగి ఉంచుకున్న ఎండు చేపల్ని వేసుకొని ఒక ఐదు నిమిషాల వరకు లో ఫ్లేమ్లోనే ఉడికించుకోండి. అంతే, వేడి వేడి గోంగూర ఎండు చేపల ఉల్లికారం రెడీ అండి. నచ్చితే ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి.